సారీ, ఆనియన్ కాదు, చీప్ టమాటో కాదు, ఆనియన్ యాడ్ చేసుకుందాం.
టమాటో మా వారికి అయితే సూపర్గా నచ్చిందంట, ఇంకా నేను కూడా తినేసి. Hey guys, welcome back to my channel Kutti Freaky. ఈరోజు చికెన్ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. చూపించండి, కమ్ కమ్ చికెన్ ఫ్రై ఎలా చేసేస్తానో చూపించేస్తాను. సింపుల్గా టేస్టీగా చాలా సూపర్గా వస్తుంది టేస్ట్ మాత్రం. ఫస్ట్ మనం ఏం కావాలంటే మనకి వన్ కేజీకి చికెన్ తీసుకున్నాను నేను. నెక్స్ట్ ఆ టమాటో, ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్. నేను ఫ్రెష్గా ఇంట్లోనే పట్టుకుంటాను అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రము. అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ కప్ ఆయిల్, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, కారం, పసుపు, సాల్ట్, అంతే. చాలా సింపుల్గా అయిపోతుంది, మనం రోజు ఇంట్లో చేసుకున్నట్టే, కానీ టేస్ట్ మాత్రం సూపర్గా వస్తుంది. మనం చికెన్ మ్యాగ్నేట్ చేసుకుందాం. మ్యాగ్నేట్ చేసుకోవడానికి ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోండి. ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, నెక్స్ట్ కారము, పసుపు యాడ్ చేసుకొని ఇలా ఒక ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంటే ఒక వన్ అవర్ పెట్టుకున్న టేస్ట్ మాత్రం బాగుంటుంది. నాకైతే హాఫ్ అన్ అవర్ సరిపోతుంది అని చెప్పి నేను ఫాస్ట్ ఫాస్ట్గా కర్రీ చేయాలని ఒక హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ చేసి పెట్టుకుందాం. హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ చేసుకుంటే చాలు. మనం కర్రీ చాలా ఫాస్ట్గా చేసేయాలి. ఇప్పుడు నేను ఎక్కడికైనా బయటకు వెళ్ళాలి అని అనుకున్నారనుకోండి, ఇలా సింపుల్గా చికెన్ కర్రీ చేసేసేయండి, చాలా బాగా వస్తుంది. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం అనుకో, మనకి చికెన్ నీసు స్మెల్ రాకుండా బాగుంటుంది కర్రీ చేసేటప్పుడు. సో అందుకని ఏ కర్రీ చేసినా ఏం చేసినా ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటే మాత్రం మనకి బాగుంటుంది. బాగా పీస్కి కూడా సాల్ట్, కారం అన్నీ పెట్టేసిన తర్వాత ఒక్కొక్క ట్వంటీ మినిట్స్ ఇప్పుడు పక్కన పెట్టేద్దాము. నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం, కర్రీ చేసుకునే ప్రాసెస్. నెక్స్ట్ ఇట్లాంటి నాస్ నాన్ స్టిక్ కాకుండా నార్మల్ ప్యాన్ పెట్టుకున్నారనుకోండి, మనకి కర్రీ బాగుంటుంది. నెక్స్ట్ కొంచెం పెద్దది పెట్టుకున్నారనుకో, మనకి చికెన్ కూడా బాగా కుక్ అవుతుంది. బాగా అంటే చికెన్ ముక్కలు విరిగిపోకుండా మంచిగా చికెన్ పీస్ పీస్ లాగే బాగుంటుంది. అది కొంచెం హీట్ అయిన తర్వాత మనం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ తర్వాత టమాటో
ఆనియన్స్, టమాటో అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మనం ఓల్ గరం మసాలా కూడా, చెక్క, మొగ్గ, లవంగ ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. నేను పెద్ద అసలు ఏం యాడ్ చేయను, చెక్క, మొగ్గ, యాలక్కాయలు అంతే. ఇవి ఈ మూడే యాడ్ చేస్తాను. ఇవే మన కర్రీకి మెయిన్ ఫ్లేవర్ తెచ్చి పెట్టేస్తాయి. సో నేను ఈ మా నెక్స్ట్ బిర్యానీ ఆకు ఇవి అసలు ఏం యాడ్ చేయను, ఈ మూడే యాడ్ చేస్తాను. ప్యాన్ అయితే హీట్ అయిపోయింది, ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఇంత ఆయిల్ అని కంగారు పడకండి, మనం ఆ ఫ్రై కదా చేసేది, ఫ్రైకి ఇంత ఆయిల్ ఉంటుంది ఖచ్చితంగా, లేకపోతే మనకి అంత టేస్ట్ బాగోదు. సో అందువల్ల మనం తినేది ఒకటి రెండు పీసులే కాబట్టి మనకేమంత ప్రాబ్లం ఉండదు. మన కర్రీ అంతా మనమే తినేం కాబట్టి ఆయిల్ కోసం ఏం భయపడొద్దు. ఇలా ట్రై చేయండి ఒకసారి, టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటుంది. చాలా సింపుల్గా టేస్టీగా త్వరగా అయిపోతుంది. ఇప్పుడు మనం ఆయిల్ హీట్ అయిపోయింది, సో మసాలా ఇవన్నీ యాడ్ చేసేసుకుందాము.
ఆయిల్ ఒక ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒకటి తర్వాత ఒకటి వేసేయండి. అన్నీ మిక్స్ చేసి వేసేదానికంటే ఇలా ఒకటి తర్వాత ఒకటి వేస్తే బాగుంటుంది. నెక్స్ట్ ఆనియన్ యాడ్ చేసుకుందాం. ఆనియన్ బాగా ఆనియన్ ఎంత బాగా ఫ్రై అయితే కర్రీ అంత సూపర్గా వస్తుంది మనకి మాత్రము. సో ఆనియన్ మనం ఓపికగా బాగా వేయించుకోవాలి. ఆనియన్ ఎర్రగా వేయించుకుంటేనే మనకి కర్రీ టేస్ట్ వస్తుంది బాగా. నేను సో ఆనియన్ బాగా ఓపికగా వేయించుకుంటాను. మన ఆనియన్ త్వరగా వేగాలంటే కూడా అందరికీ తెలుసు, కానీ నేను మళ్ళీ చెప్తున్నాను, కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ యాడ్ చేసుకుంటే మనకి ఆనియన్ త్వరగా ఏగుతుంది, మగ్గుతుంది కూడా, బాగా రోస్ట్గా బాగా ఏగుతవి. సో అందుకని మనం ఓపికగా మాత్రం ఆనియన్స్ మాత్రం బాగా వేయించుకోవాలి. మనకు కర్రీ తినేటప్పుడు కూడా ఆనియన్స్ ఆనియన్స్గా తగలకుండా మంచిగా కర్రీ అంతా ఒక థిక్ గ్రేవీ లాగా అయిపోయి అంత బాగా వస్తుంది. సో ఆనియన్స్ ఓపికగా మాత్రం వేయించుకోండి. నేను అదే అందరూ ఎవరైనా కర్రీ అడిగినా కానీ మంచిగా చెప్తాను, ఓపికగా ఇది ఇది చేయాలి ఇది చేయాలి అని చెప్పిన. అలాగా ఒక టెన్ మినిట్స్ ఇలా సిమ్లో పెట్టుకుంటే ఆల్రెడీ ఆనియన్స్ మగ్గిపోతాయి. ఇలా ఆనియన్స్ అయిపోగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ యాడ్ చేసుకుందాం. సో ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెడితే మనకి కుక్ అయిపోతుంది. చికెన్ కూడా హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ చేసి పెట్టాను, హాఫ్ అన్ అవర్ చాలు. అంతకంటే టైం ఉంటే మ్యాగ్నేట్ చేసుకోవచ్చు. సో నేను ఫాస్ట్గా చేస్తున్నాను కాబట్టి యాడ్ అది చే కుక్ చేసేస్తున్నాను. సో ఇవి ఆనియన్స్ వేగంగానే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చికెన్ యాడ్ చేసుకుందాం. టమాటో మనం లాస్ట్ వేద్దాము, ఎందుకంటే టమాటో త్వరగా మగ్గిపోతుంది. చూసారా ఆనియన్స్ ఎంత బాగా ఆనియన్స్ ఇలా వేగితేనే మనకి కర్రీ టేస్ట్ వస్తుంది. సో ఆనియన్స్ బాగా వేయించుకోండి. ఇప్పుడు ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాము. ఆల్రెడీ మనం చికెన్లో వేసాం కాబట్టి వన్ స్పూన్ వేసాం ఆల్రెడీ చికెన్లో, అంటే వన్ కేజీ కాబట్టి మనకి దగ్గర దగ్గర ఒక త్రీ స్పూన్స్ పడుతుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అసలు ఫ్రెష్గా పట్టుకోండి. ఎప్పుడైనా కర్రీ మాత్రం సూపర్ ఉంటుంది. నేను ఎప్పుడైనా కర్రీ ఇట్లా నాన్ వెజ్ కర్రీలు చేసినప్పుడు అప్పుడప్పుడు అల్లం పేస్టు ఫ్రెష్గా పట్టుకొని కర్రీ చేసుకుంటాను. అసలు సూపర్ టేస్ట్ వస్తుంది అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా పెట్టుకుంటే. మనం మామూలుగా ఒక టూ డేస్ త్రీ డేస్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా అలా వేసుకొని, దానికంటే ఇలా ఫ్రెష్గా వేసుకొని చూడండి, చాలా టేస్ట్ మాత్రం వస్తుంది, సూపర్గా వస్తుంది. అసలు ఇది వేయించేటప్పుడు మా ఇల్లంతా ఇదే స్మెల్, భయంకరంగా. ఈ స్మెల్ అయితే ఎంత బాగుంటుందో, నాకైతే భయంకరంగా ఇష్టం ఈ స్మెల్ మాత్రం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎందుకు. ఇప్పుడు అల్లం పేస్ట్ వేగిపోయింది, ఆనియన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయింది. చికెన్ యాడ్ చేసుకుందాం. చికెను ఆల్రెడీ బాగా చూసారా వాటర్ అంతా ఊరి బాగా పట్టేసింది. అల్లం కారం పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ పెట్టిన తర్వాత చికెన్ యాడ్ చేసేసుకుందాం. చికెన్ యాడ్ చేసుకుని చికెన్ బాగా కుక్ అవ్వాలి. మనం దీంట్లో అసలు కంప్లీట్గా వాటరే యూస్ చేయము, ఎక్కడ వాటర్ కొంచెం కూడా ఏమో మన చికెన్లో నుంచి వాటర్ వచ్చే వాటర్కే మనకి చికెన్ ఉడికిపోతుంది. కాకపోతే మనం సిమ్లో పెట్టుకొని స్లోగా కుక్ చేసుకోవాలి. అలా పడి ఎలా పడి ఎలా అలా ఫాస్ట్ ఫాస్ట్గా హైలో పెట్టి చేసేసామంటే మనకు అంత టేస్ట్ రాదు. ఒకవేళ నాకు త్వరగా చేసేసుకోవాలి నేను అనుకుంటే ఒక చిన్న కప్పు వాటర్ యాడ్ చేసుకోండి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న కప్పు వాటర్ యాడ్ చేసుకున్నామంటే అప్పుడు మనకు చూసారా చికెన్లో వాటర్ అన్నీ ఎలా బయటకు వచ్చేసాయో. ఈ చికెన్లో వాటర్ అన్నీ ఇమిరిపోయేదాకా మనం అలాగే తిప్పుతూ కుక్ చేసుకున్నాం అనుకోండి, బాగా పీస్కి చికెన్ అంతా బాగా పడుతుంది, ఆనియన్స్ అన్నీ బాగా పట్టి అసలు మనకి సూపర్ టేస్ట్ వస్తుంది. చూసారా చికెన్ అలా వేయగానే ఒక టెన్ మినిట్స్కే కుక్ అయిపోయింది పీస్ మాత్రము. కానీ మనం ఇలా సిమ్లో పెట్టి కుక్ చేసుకున్నామంటేనే మనకి టేస్ట్ బాగుంటుంది. సో అందుకని నేను అలా సిమ్లో పెట్టే కుక్ చేస్తాను. మనకు హైలో పెట్టి ఫాస్ట్ ఫాస్ట్గా చేసామంటే అంత టేస్ట్ మనకి రాదు.
స్మెల్ మాత్రం సూపర్ వస్తుంది అసలుకి. మా ప్రిక్కి స్మెల్ చూసి వచ్చేసిద్ది, మమ్మీ ఏం చేస్తున్నావు, ఏం కుక్ చేస్తున్నావు అని చెప్పని వచ్చేసిద్ది. తను నిద్రపోతుంది కాబట్టి సరిపోయింది, లేకపోతే బౌల్ పట్టుకుని నా చుట్టూ తిరుగుతుంటుంది, మమ్మీ ఒక పీస్, మమ్మీ ఒక పీస్ అని ఇలా వచ్చేస్తుంది నా దగ్గరికి. నాకు అది పెట్టు మమ్మీ, ఇది పెట్టు మమ్మీ అని ఇలాగ తినేస్తుంది చికెన్ తను. ఎందుకంటే మనం దీంట్లో కొంచెమే కారం యాడ్ చేసాం కదా, సో అందుకని దానికి అంత కారం అనిపించదు. మనం నెక్స్ట్ కారం యాడ్ చేస్తాం కాబట్టి అప్పుడు తను కొంచెం తక్కువ తింటుంది. ఇలా అయితే తను బాగా తింటుంది ఇష్టంగా. చూసారా మధ్యలో వాటర్ అది ఆయిల్ వచ్చేసింది. సో ఇప్పుడు మనం అటు ఇటు కొంచెం పీసెస్ చెప్పి మధ్యలో ఆయిల్ టమాటో వేసుకుందాం. టమాటో అసలు ఊరికే మగ్గిపోతుంది, ఎందుకంటే మనం పండుగ వేసాం కాబట్టి ఒకటే కాబట్టి ఫుల్గా బాగా ఉడికిపోతుంది ప్రశాంతంగా నీట్గా, ఏం భయపడిన అవసరం లేదు. టమోటా ఉడకదేమో అలా ఏం ఉండదు. ఇలా సిమ్లో పెట్టి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఇచ్చామంటే ఖచ్చితంగా టమోటా మంచిగా మగ్గిపోతుంది. అప్పుడు ఆల్రెడీ ఆనియన్స్ అన్నీ వేగాం కాబట్టి అది కూడా బాగా కలిసిపోయి బాగా వేగిపోతుంది. చూసారా టమాటా ఎలా మగ్గిపోయిందో, నీట్గా మగ్గిపోతుంది నీట్గా. ఇప్పుడు నెక్స్ట్ బాగా కలిపేసి యాడ్ చేసుకుందాము, బాగా కలిపేద్దాము. చూసారా చికెన్లో వాటర్ ఇంకా వస్తూనే ఉన్నాయి, మనకు ఆ వాటర్ సరిపోతుంది బాగా ఫ్రై అవ్వడానికి. ఎందుకంటే మనం ఫ్రై కదా, గ్రేవీ అయితే మీరు వాటర్ వేసుకోవచ్చు. నేను ఫ్రై కాబట్టి నాకు ఆ వాటర్ చాలు. ఇంకొంచెం వాటర్ వేసేసాను మనకు మన గ్రేవీ లాగా అయిపోతుంది. సో అలా సరిపోతుంది. టమాటో బాగా మగ్గింది. ఇప్పుడు కొత్తిమీర కరివేపాకు, కొత్తిమీర పుదీనా వేసుకుందాం. కరివేపాకు లాస్ట్ యాడ్ చేసుకుందాం. కొత్తిమీర పుదీనా వేసుకున్నామంటే చా ఇప్పుడు ఇది ఇలా ఇలా కర్రీ అయ్యేటప్పుడే వేసామనుకోండి మనకి దాంట్లో గ్రేవీలో కూడా కలిసిపోయి సూపర్ టేస్ట్ వస్తుంది. అదే లాస్ట్ కొంతమంది లాస్ట్ ఫినిషింగ్లో వేస్తారు కదా, అలా కంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా అయితే చాలా బాగుంటుంది. మనకు అన్నీ ఆ గ్రేవీకి బాగా ఫ్లేవర్స్ అన్నీ పట్టి కర్రీ బాగా టేస్ట్ వస్తుంది. నేను ఎప్పుడు ఇలాగే యాడ్ చేస్తాను. చూసారా ఎంత బాగా పట్టేసింది మొత్తము. ఇప్పుడు నెక్స్ట్ మనం కారము పసుపు యాడ్ చేసుకుందాం, సాల్ట్. ఇది కొంచెం అలా కొంచెం వాటర్ అవ్వగానే ఇప్పుడు కారం యాడ్ చేసుకుందాం. కారం ఆల్రెడీ నేను ఒక వన్ టీ స్పూన్ వేసాను కాబట్టి ఇంకొక one and half teaspoon వేస్తున్నాను. ఇక్కడ కారం one and half teaspoon అయితే సరిపోతుంది. మొత్తం మనం two and half teaspoons కారం వేసాము. కొంచెం పించ్ ఆఫ్ పసుపు వేసుకుంటే చాలు. ఆల్రెడీ వేసాం కాబట్టి ఇంకొంచెం మళ్ళీ వేస్తే బాగుంటుందని చెప్పి కొంచెం వేస్తున్నాను. అది బాగా మిక్స్ చేసేసిన తర్వాత నెక్స్ట్ సాల్ట్ యాడ్ చేసుకుందాం. మనం ఎక్కడ సాల్ట్ యాడ్ చేయలేదు, ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ సాల్ట్ యాడ్ చేస్తున్నాం. సో ఒక్క వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే సరిపోతుంది. అందుకని కొంచెం సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ అలా స్లోగా సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి కుక్ చేసుకున్నామంటే ఇంక మన వేడి వేడి chicken curry is ready. Chicken fry అసలు ఈ ఫ్రై చేస్తే మా వారు మంచిగా తినేస్తారు. చూసారు ఎంత బాగా, కానీ అది కొంచెం ప్యాన్కి పడుతుంది. మనం అంతా దాన్ని గరిటతో అలా అలా అనేసి మళ్ళీ పీస్కి పట్టిస్తూ ఉంటే బాగుంటుంది. అలా వదిలేసామనుకోండి మొత్తం మాడిపోయినట్టు అయిపోతుంది. సో అదంతా మీరు చూసుకుంటా మనం ఓపికగా చేసుకోవాలి. ఓపికగా చేసుకుంటేనే మన కర్రీ టేస్ట్గా రెడీ అవుతుంది.
ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే తినేయడమే, అంత బాగుంటుంది టేస్ట్. నాకైతే భయంకరంగా ఆకలేస్తుంది. పాపం మా వారు వెయిటింగ్ అక్కడ. నేను టూకి అయిపోతుందండి కర్రీ అంటే టూ టూ థర్టీ అయిపోయింది ఇక్కడే. ఇంకా వారు ఇంకెప్పుడు అమ్మ తల్లి అంటున్నారు. ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను అందుకని నేను. లాస్ట్ ఇంకా ఇంకొక ఫైవ్ మినిట్స్ చూసారా ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది చక్కగా, ఇలా ఆయిల్ అంతా వచ్చింది. ఇంకొక ఫైవ్ మినిట్స్ చూసారా ఆయిల్ అంతా నీట్గా వచ్చేసి ఆల్మోస్ట్ అయిపోయింది మన ఫ్రై అంతా ఫినిష్ అయిపోయింది. ఇంకొక టూ మినిట్స్. ఇప్పుడు మనం ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ యూస్ చేద్దాం. సీక్రెట్ అంటే అంత సీక్రెట్ ఏం కాదు, మామూలుగానే అది. మన చూసారా అంతా బాండలకి బాగా పట్టేసింది. అదంతా మనం బాగా తీసేసుకొని అదంతా పీస్కి మనం యాడ్ చేసుకుంటూ ఉంటేనే మనకి టేస్ట్ వస్తుంది కర్రీ మాత్రం. మనకి పక్కన గ్రేవీ ఉండదు, మొత్తం పీస్కే పట్టేసుకో ఉంటుంది. ఇది మన సీక్రెట్ ఇంగ్రీడియంట్ గరం మసాలా. ఈ గరం మసాలా ఏ కర్రీలైనా వేసి చూడండి, కర్రీ టేస్టే మారిపోతుంది, అంత బాగుంటుంది గరం మసాలా. నేను అందుకే కర్రీ ఫ్రైల్లో కానీ ఇట్లాంటి గ్రేవీలో కానీ వీటిలో కానీ బాగా మసాలా కర్రీల్లో కానీ వాటిలో నేను గరం మసాలా ఖచ్చితంగా యాడ్ చేస్తాను, అంత బాగుంటుంది గరం మసాలా. ఇది లాస్ట్ ఒక మనం ఫైవ్ మినిట్స్లో ఇంకా కర్రీ ఆపేస్తాం అన్నప్పుడు ఈ గరం మసాలా వేసుకున్నాం. స్మెల్ మాత్రం అసలు ఆసమ్ సూపర్గా వస్తుంది స్మెల్ మాత్రం. ఆ స్మెల్కే సగం ఇంకా ఆకలి పెరిగిపోతుంది, అబ్బా ఇంకా ఎప్పుడు తినాలి ఇంకెప్పుడు అవుతుందిరా నాయనా అని చెప్పానని. ఇంకా లాస్ట్ అయిపోయింది. ఇంకొక టూ మినిట్స్ పక్కన రైస్ కూడా అయిపోయింది. ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే ఇది అయిపోతుంది. ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అని చెప్పి దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ కర్రీ చేస్తానే ఉన్నాను నేను. మా వారు ఇంకెంతసేపు ఇంకెంతసేపు అని అడుగుతున్నారు నన్ను. ఇంకా లాస్ట్ మనం చూసారా ఈ లివర్ పీస్ మాత్రం నాకు అసలు స్టార్టింగ్లో మా వారికి లివర్ అంటే చాలా ఇష్టము. నాకు మాత్రం అది కుక్ చేయడం రాదు స్టార్టింగ్లో. ఆ పీస్ అది చాలా మెత్తగా ఉంటుంది కదా లివరు, అది ఎంత అట్లా కలుపుతునేసరికి మొత్తం చిదిరిపోయినట్టే అయిపోయేది. కానీ ఇప్పుడు నేర్చుకున్నాను నేను అది అలా చిదిరిపోకుండా అలాగే ఎలా ఉంటుందో అలాగే కుక్ చేయడము. మనం ఎలా పడితే అలా తిప్పేయకుండా ఒక ఒక ప్రాసెస్లో అలా తిప్పామనుకోండి, ఒక రౌండ్గా తిప్పామనుకోండి, అది మనకి అలాగే ఉంటుంది పీసు. సో అది అది మాత్రం నాకు నేర్చుకున్నాను, ఇప్పటికి నేర్చుకున్నాను నేను అది. మా వారు స్టార్టింగ్లో అయితే ఇదేంటిది అలా అసలు కర్రీ టేస్టే మారిపోతుంది, అది అలా మొత్తం స్ప్రెడ్ అయినట్టు అయిపోతే. ఇలా టే అలా అలాగే ఉంటే పీస్ మాత్రం టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు లాస్ట్ మనం కరివేపాకు యాడ్ చేద్దాం. ఈ కరివేపాకు వేస్తే ఫ్లేవర్ అంతా మారిపోతుంది అసలు, మనకి మంచిగా స్మెల్ వచ్చేస్తుంది. అసలు కరివేపాకు అట్లా వేయంగానే స్మెల్ వచ్చేస్తుంది భయంకరంగా మనకి. లాస్ట్ కరివేపాకు ఫ్రై కాబట్టి నేను కరివేపాకు యాడ్ చేశాను. ఇంకా గ్రేవీ అలాంటి అయితే నేను ఆ కరివేపాకు యాడ్ చేయను, ఫ్రై అయితేనే యాడ్ చేశాను. సో ఒక కొంచెం కరివేపాకు వేసిన తర్వాత ఇంకా లాస్ట్ ఫినిషింగ్ ఆపేయడమే, ఇంకా అయిపోయింది మన ఫ్రై. మన వేడి వేడి చికెన్ ఫ్రై is ready. ఇంకా తినేయడమే. ఒకసారి లాస్ట్ సాల్ట్ అన్నీ చూద్దాము. నాకైతే సరిపోదు, నేను ఆల్రెడీ ఒక్కసారి సాల్ట్ వేయను, ఒక పదిసార్లు సాల్ట్ వేస్తాను, కారం కానీ సాల్ట్ కానీ. ఈసారి ఏంటో మరి అన్నీ సరిపోయినాయి నాకు పర్ఫెక్ట్గా. వీడియో తీస్తున్నాననే ఏమో మరి అయితే నాకు కారము సాల్ట్ అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి, అసలుకి ఒక్కటి కూడా ఎక్కువ అవ్వలేదు తక్కువ అవ్వలేదు, అంత కరెక్ట్గా సరిపోయినాయి. సో మన చికెన్ ఫ్రై is ready. ఇంకా వేడి వేడిగా కుమ్మేయడమే. ఒక పక్క మా వారు వెయిటింగ్, చికెన్ ఫ్రై ఎప్పుడు తెస్తారో బాబోయ్, ఇది స్మెల్ మాత్రం వస్తుంది కానీ టేస్ట్ ఎట్టుంటుందో ఏమో అంటారు. ఇంకా మనం వెళ్ళి తినేద్దాం. Come let's go.
మేమైతే ఇంకా తినడానికి వచ్చేసాము. మా వారి ప్లేట్ చూసారా ఎంత పెద్దదిగా ఉందో. మా వారికి పెద్ద పెద్ద ప్లేట్స్ అలాంటివి కావాలి, చిన్న చిన్న ప్లేట్లు అసలు పనికిరావు ఆయనకి. పెద్దగా ఉండాలి ప్లేట్ మాత్రము. కుంభకర్ణుడు తింటాడు అట్లాంటి ప్లేట్ కావాలి మా వారికి. ఎక్కడైనా దొరుకుతుందేమో చెప్పండి. ఇంకా నా చికెన్ ఫ్రై తినడానికి మా వారు వెయిటింగ్ చేస్తున్నారు. చూసారా అసలు కలర్ అయితే సూపర్ వచ్చింది, టేస్ట్ ఎట్టుంటుందో మరి చూడాల్సిందే. మా వారు ఏం చెప్తారో ఏమో, ఖచ్చితంగా బాగాలేదని చెప్తారు. ఎందుకంటే దానికి అలా అలవాటు అయిపోయింది బాగాలేదని చెప్పడము. బాగుందని బాగుందన్నా కానీ ఏదో ఒక పేరు చెప్తాడు. ఈసారి ఇది మళ్ళీ చెడిపేస్తుందిరా నాయన, ఇలా ఇదే టేస్ట్ అదని చెప్పని ఖచ్చితంగా బాగాలేదని చెప్తారు. నేను టేస్ట్ చేయని చెప్పంగానే వామ్మో ఇది చికెన్ ఫ్రైయే ఇంకేమైనా చేసావా అని అంటున్నాడు. టేస్ట్ చేయి టేస్ట్ చేయి అంటే సాగే తెల్ల కాలిపోతుంది అంటున్నాడు మా వారు. ఇంక టేస్ట్ చేస్తే ఆయన ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు. చెప్పు చెప్పు అని చెప్పి అడిగే కొద్దీ ఇంకా ఎక్కువ చేస్తున్నారు మా వారు అసలుకి. అలాగైతే మా వారు టేస్ట్ చేశారు, ఏమంటారో ఏమో అసలుకి, సాల్ట్ సరిపోలేదని ఏదో ఒకటి చెప్తాడు. తినడం కూడా ఎలా ఉంది ఎలా ఉందని అడుగుతుండే కొద్దీ అసలు ఓవర్ చేస్తున్నాడు బాగా. బాగానే ఉందని అన్నాడు, ఎలా ఉందో ఏమో మరి ఏం చెప్పట్లేదు, బాగుంది అన్నాడు ఫైనల్గా అయితే. ఇంకా మరి నేను తినేద్దాం అని చెప్పి ఇంకా స్టార్ట్ చేశాను. మా వారికి అయితే సూపర్గా నచ్చిందంట కర్రీ మాత్రము. Bye guys, like share subscribe to my channel Kutti Prikki.